ఇక విజయనగరం జిల్లా జామి వద్ద ఆరు వరుసల అద్భుతం. నిర్మాణంలో ఉన్న గ్రీన్ఫీల్డ్ హైవే 33 సిడిపై విజయనగరం జిల్లా జామి వద్ద పూర్తయిన ఇంటర్చేంజ్ రింగ్ రోడ్డు ఇది. ఇక చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో నల్లగా సరళ రేఖలా ఉన్న హైవే పైకి చేరాలన్నా, రెండు వైపులకు వెళ్లాలన్నా ఈ ఇంటర్చేంజ్ ఆధారం. ఇక నిర్మాణంలో ఉన్న గ్రీన్ఫీల్డ్ హైవే 33 సిడిపై విజయనగరం జిల్లా జామి వద్ద పూర్తయిన ఇంటర్చేంజ్ రింగ్ రోడ్డు ఇది. ఇక చుట్టూ పచ్చని పొలాల మధ్యలో నల్లగా సరళ రేఖలా ఉన్న హైవే పైకి చేరాలన్నా, రెండు వైపులకు వెళ్లాలన్నా ఈ ఇంటర్చేంజ్ ఆధారం. ఇక గంట్యాడ, జామి, ఎస్కోట మండలాల రాకపోకలకు ఉద్దేశించిన ఈ రింగు రోడ్డు ప్రస్తుతం ఆ ప్రాంత ముఖ చిత్రాన్నే మార్చేసింది. ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రం రాయపూర్ నుంచి విశాఖపట్నం వరకు ఆరు వరుసలుగా నిర్మిస్తున్న హైవేతో ఆయా మండలాలకు కొత్త కళ వచ్చేసింది. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కోర్లం నుంచి కొత్త వలస మండలం కటకాలపల్లి వరకు చేపట్టిన రహదారి పనులు పూర్తి చేసినట్లు రహదారి ఇన్ఛార్జి రాజశేఖరం తెలిపారు.